మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ కుమార్తె తేజస్విని మహబూబాబాద్ మున్సిపల్ ఎన్నికల బరిలో నిలిచారు. దీంతో ఇరవైవ వార్డు రాజకీయ కేంద్రంగా మారింది. ఇంజనీరింగ్ పూర్తి చేసిన ఆమె తన తండ్రి హయాంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ గడప గడపకు ప్రచారం నిర్వహిస్తున్నారు. తన తండ్రి అండతో రాజకీయ అరంగేట్రం చేస్తున్న తేజస్విని ప్రజా సేవయే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. మాజీ ఎమ్మెల్యే వారసురాలుగా ఆమె బరిలో ఉండటంతో ఈ వార్డులో ఎన్నికల వాతావరణం వేడెక్కింది.
అవకాశాన్ని నేను బాధ్యతగా తీసుకొని ఈరోజు వీళ్ళందరి మధ్య తిరుగుతూ వీళ్ళందరి సమస్యలు కనుక్కుంటూ ఒక్కోటి నేను చేసి పెడతానని చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరూ ఎంతో నమ్మకంగా ఉన్నారు. వాళ్ళందరికీ ఎంతో ప్రేమ. కారు గుర్తు అంటే మళ్ళీ నన్ను అలాగే కారు గుర్తుకి ఓటేసి గెలిపిస్తాము, ఏదున్నా కూడా చూసుకుంటామంటున్నారు. వాళ్ళ నమ్మకము, వాళ్ళ తోడే నాకు ధైర్యము. అలాగే తిరుగుతున్నాను నేను. ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు ఏమున్నా కూడా చూసుకుంటాను. ఇక్కడ ఎంతో మంది మహిళలకు కూడా చెప్తున్నారు వాళ్ళకి ఉపాధి లేదు అని. వాళ్ళకి మిర్చి వచ్చినప్పుడు అది తెంపడానికి పోతా తప్ప మిగతా టైంలో వాళ్ళంతా ఖాళీగా ఉండాల్సి వస్తుంది అని. ప్రతి ఆడపిల్లకి సొంతంగా ఏదో ఒకటి చేయాలి, ఉట్టిగా కూర్చోవద్దు అని ఉంటుంది. అది నేను అర్థం చేసుకోగలను. నేను ఖచ్చితంగా ఇక్కడ ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలా తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోవాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చేసి పెడతాను. ఒక అవకాశం వాళ్ళు నాకు ఇస్తే ఆదర్శ గ్రామం లాగా దీన్ని ఆదర్శ వార్డుగా నేను చేసి చూపిస్తానని ఈరోజు మీకు చెప్తున్నాను. నా అవకాశాన్ని నేను బాధ్యతగా తీసుకు.